జల్‌పల్లిలో మోహన్ బాబు ఇంటి ముందు మంచు మనోజ్ ధర్నా. జల్పల్లి మోహన్ బాబు నివాసం వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన పోలీసులు. మోహన్ బాబు నివాసానికి కిలోమీటర్ దూరంలో చెక్ పోస్ట్ ఏర్పాటు చేసిన పోలీసులు. తన కారును తన సోదరుడు మంచు విష్ణు ఎత్తుకెళ్లాడని, తనకు ఎక్కడా ఇల్లు లేనందున ఈ ఇంటికి వస్తున్నానని వాపోయిన మంచు మనోజ్.
సార్. అది సార్ కొద్దిగా డిహైడ్రేట్ అయిపోయింది సార్. బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు సార్.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.